మీకోసం ఈ వీడియోలో ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న the biggest లైబ్రరీని చూపించబోతున్నాను. అండ్ ఆ లైబ్రరీ పేరు వచ్చేసి Bharat Ratna doctor BR Ambedkar library. And ఈ లైబ్రరీ అయితే మనకు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఆర్ట్స్ కాలేజ్ ఉంది కదా, సో ఉస్మానియా యూనివర్సిటీ అనగానే మనకు గుర్తొచ్చేది ఆర్ట్స్ కాలేజ్. ఆ ఆర్ట్స్ కాలేజ్ పక్కనే ఉంది మనకు ఈ అంబేద్కర్ లైబ్రరీ. అండ్ చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఎక్కువ మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చే వాళ్ళైతే ఈ లైబ్రరీలోనే గంటలు గంటలు కూర్చొని చదువుతూ ఉంటారు. ఒక్కొక్కరి ముందైతే బుక్స్ గుట్టలు గుట్టలుగా బుక్స్ ఇట్లా పేర్చుకుని పేర్చుకుని మరీ చదువుతూ ఉంటారు. ఈ బుక్ అయిపోయిన తర్వాత ఇంకో బుక్, ఆ బుక్ అయిపోయిన తర్వాత ఇంకో బుక్ చదువుతూనే ఉంటారు. అండ్ ఓవరాల్గా మనకు లైబ్రరీలో చూసినట్లయితే నంబర్ ఆఫ్ చైర్స్ ఉంటాయి and number of reference books, కాంపిటేటివ్కి books ఉంటాయి, రిఫరెన్స్కి బుక్స్ ఉంటాయి. ఈ లైబ్రరీలోకి ఎవరెవరికి ఎంట్రీ ఇస్తారు అంటే ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్ స్టూడెంట్స్కి, అట్లాగే సబ్ క్యాంపసెస్ ఉన్నాయి కదా, నిజాం, సైఫాబాద్, సికింద్రాబాద్ పీజీ కాలేజ్ స్టూడెంట్స్ని కూడా మన ఐడి కార్డు చూపిస్తే, అంటే కాలేజ్ ఐడి కార్డు చూపిస్తే మనకి లైబ్రరీలోకి అలో చేస్తారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే లైబ్రరీ లోపలికైతే మన బ్యాగ్స్, ఇక్కడ చైర్స్ ఉన్నాయి కదా కూర్చొని చదువుకోవడానికి, అక్కడికైతే మన బ్యాగ్స్ అలో చేయరు. లైబ్రరీ బయటే మనమైతే ఇట్లా ఈ ర్యాక్స్లో మన బ్యాగ్స్ పెట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పటిదాకా మీరు చూసింది లైబ్రరీ. లైబ్రరీలో కూర్చుని చదవచ్చు. ఈ లైబ్రరీ పక్కనే మనకు స్టడీ హాల్ అని ఉంటుంది అన్నట్టు. సో ఆ స్టడీ హాల్లో కూడా మనం మన చైర్స్ ఉంటాయి, అంటే మన దగ్గర స్టడీ చైర్స్ ఉంటే మన స్టడీ చైర్స్ తీసుకుని వెళ్ళి చదువుకోవచ్చు. లేదు అక్కడ కూడా స్టడీ చైర్స్ అవైలబుల్గా ఉంటాయి, అక్కడైనా చదువుకోవచ్చు. కానీ చదువుకోవటానికైతే చదువుకునే వాళ్ళకి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే ఈ లైబ్రరీ చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇదన్నమాట, నేను మీకు లైబ్రరీ చూపించాలనుకున్నాను, లైబ్రరీ అయితే చూపించాను. That's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.